నమస్తే అందరికీ, welcome to Sai Ravi talks. మచ్చతో ముచ్చట్లు వ్లాగ్స్లో ఒక మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చాను. నేను పోయేటువంటి ఊరు ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా కులమత భేదాలు లేకుండా అందరూ ఒక్కటై వాళ్ళ కష్టాలని కన్నీళ్ళని తుడవడానికి ముందుగా నిలబడతారు. ఇది ఎక్కడ అంటే జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం కంచనపల్లి గ్రామం. ఈ ఊరిలో నేను ఏ విశిష్టత గురించి మీకు చెప్పడానికి వచ్చాను అని అంటే, ఇక్కడ రాజులు కట్టిన రాజ్యాలు లేవు, కోటలో నిర్మించిన కోవెల లేదు, కానీ అంతకంటే మించిన అద్భుతం దాగుంది. ఆ అద్భుతాన్ని మీకు చూపించే కంటే ముందు ఒక్కసారి ఊరి అందాలు చూద్దాం చూడండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గుర్తుగా ఆయనను అభిమానించే వాళ్ళు ఆయన విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారండి. అలాగే ఛత్రపతి మహారాజ్ గారి వంశస్థులు కూడా ఈ ఊర్లో ఉన్నారు. ఆయన గుర్తుగా కూడా ఛత్రపతి మహారాజ్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. జై భవానీ, జై ఛత్రపతి మహారాజ్కి. అయితే ఈ ఊరికి ఈ వాగుకి చాలా అవినాభావ సంబంధం ఉందండి. ఈ వాగుకి ఈ ఊరికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వాగు వల్లనే ఇప్పుడు ఈ ఊరు ఇక్కడ నేను చూపించేటువంటి వీడియో రికార్డ్ అవుతుంది. ఏంటి అనుకుంటున్నారా? పుట్టలమ్మ తల్లి. ఎవరి పుట్టలమ్మ తల్లి? అసలు ఈ వాగుకి ఈ పుట్టలమ్మ తల్లికి ఈ ఊరికి సంబంధం ఏంటి చెప్తాను. అయితే ఈ ఊర్లో చాలా పెద్ద చెరువు ఉందండి. ఈ చెరువు 300 సంవత్సరాల క్రితం భారీ వర్షాల కారణంగా నిండిపోయింది. నిండిపోయి గండిపడి అలుగుతో ఈ ఊరు మొత్తం కొట్టుకుపోయింది. ఎంతకీ అలుగు ఆగడం లేదు. అప్పుడు ప్రజలంతా భయాందోళన స్థితిలో గురయ్యారు. ఒకరోజు రాత్రి దొరకలలో ఈ పుట్టలమ్మ అమ్మవారు కనిపించి, నేను ఒక చోట ఆగి ఉన్నా, ముగ్గురాళ్ళ మధ్యలో పుట్టల మధ్యలో నా విగ్రహం ఉంది, మీరు ఎడ్ల బండ్లు కట్టుకొని నా విగ్రహాన్ని ఎడ్ల బండ్ల మీద తీసుకొని ఊరంతా తిరగండి, నేను ఎక్కడైతే ఆగుతానో అక్కడే నా విగ్రహం ప్రతిష్ఠించండి, మీ ఊరు అలుగు తగ్గుతుంది, మీకు మంచి జరుగుతుంది అని చెప్పిందంట. అప్పుడు ఆ ఊరి దొర ఆ ఊరి ప్రజలందరితో ఆ చోటకు వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని తవ్వి చూశారంట. చూడగానే అమ్మవారు నిజారూపకంగా తన కళ్ళతో మనల్ని చూస్తుందా, మనల్ని పిలుస్తుందా అనే విధంగా దర్శనమిచ్చిందంట. అప్పుడు ఎడ్ల బండ్లతో తీసుకొని వచ్చి ఊరంతా తిప్పితే చూడండి, మనం ఎక్కడ చూస్తున్నామో అక్కడే అమ్మవారి ఎడ్ల బండి ముందు కదలకుండా ఆగింది. అప్పుడు ఆ ఊరి ప్రజలంతా ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి, అమ్మవారిని చూస్తుంటే నిజంగా భయాకనంగా, అంటే అమ్మే నన్ను పిలుస్తుందా, అమ్మ దగ్గరికి నేను వచ్చానా, నన్ను చూస్తుందా అనే విధంగా దర్శనమిచ్చిందండి. నిజంగా నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను, అదృష్టవంతుడిని అని చెప్పుకోవాలా. మనల్ని చూస్తున్నట్టుగా మనల్ని పిలుస్తున్నట్టుగా ఉందండి విగ్రహం. ఎవ్వరూ తయారు చేసింది కాదు, ఏ రాజ్యం నుంచి ఎక్కడి నుంచి కొట్టుకు వచ్చిందో ఈ అమ్మ వచ్చి ఈ ఊర్లో దర్శనమిచ్చింది.
ఇంత గొప్ప విశిష్టత కలిగిన గుడిని మనమందరం దర్శించుకోవాలి. చూడండి, పుట్టలమ్మ అంటే అమ్మవారు కళ్ళతో మనల్ని చూస్తున్నట్టుగా ఎంత అద్భుతంగా ఉందో. ఒక్కసారి దర్శనం చేసుకుంటే చాలండి, మన లోపల ఉన్నటువంటి భయాలు, ఆందోళనలు ఏమి ఉన్నా కూడా పటాపంచలైపోతాయి. అక్కడే అమ్మవారికి కుంకుమతో పసుపుతో పూజ చేసి అమ్మకి గట్టిగా మొక్కుకున్నా, అమ్మా ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా బాగుండాలి, నీ కృప వాళ్ళ మీద ఉండాలి అని చెప్పేసి అమ్మకి మొక్కుకొని అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మొక్కుకొని వచ్చేసా. అయితే ఈ అమ్మవారి విగ్రహం ఎవరు చెక్కినారో తెలీదు, వాళ్ళ చేతులకు జోహార్లు. ఎక్కడి నుంచి కొట్టుకొని వచ్చిందో ఈ ఊర్లో ఆగింది. మన పుణ్యం, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ అమ్మవారు ఈ కంచనపల్లి గ్రామానికి వచ్చి మనకు దర్శనం ఇచ్చింది. అమ్మని ప్రతిరోజు మనసులో తలుచుకొని ఏ పని చేసినా కూడా అవుతుందని చెప్పి ఆ ఊరు ప్రజలు చెప్పినారు. ఇక అమ్మవారిని దర్శించుకొని తాళం వేసి అక్కడ ఉన్న ఊరి ప్రజలకి ఆ తాళాన్ని ఇచ్చేసా. అయితే వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే, ఎప్పుడో పూర్వం వచ్చి ఇక్కడ విగ్రహం ఉంది, పెళ్లి కాని వాళ్ళు పిల్లలు కాని వాళ్ళు ఈ అమ్మవారికి మొక్కుకుంటే ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది, వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని నాతో చెప్పడం జరిగింది. కానీ అమ్మవారి రూపాన్ని చూస్తున్నంతసేపు రోమాలు నిక్కబుడిచినాయండి. ఈ ఊరు చేసుకున్న పూర్వజన్మ సుకృతం వల్ల ఎక్కడి నుంచో వచ్చి అమ్మవారు ఇక్కడ ఆగినందుకు ఈ ఊరి ప్రజలంతా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఎడ్ల బండ్లకి పూజలు చేసి అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి సాయంత్రం బోనాలు సమర్పిస్తారు. మనం ఎక్కడ పోయినా కూడా మన ఊరికి మన ఇంటికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. దయచేసి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎటువంటి లోటుపాట్లు ఉన్నా కానీ మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మార్చుకుంటాను. Thank you so much. Please like and subscribe.